Audio Jungle.
కొద్దిసేపు ఆపమ్మా. అయ్యా అందరు దిగండి అమ్మా, ప్రచారం దిగండి. కొంచెం ముందు పంపు ప్రచారథం, కొంచెం ముందు ప్రచారథం.
ఆధ్వర్యంలో జరుగుతుంది.
ముందుకు
వేదిక ముందున్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విజేందర్ రెడ్డి గారికి, ఆళ్లగడ్డ నియోజకవర్గం మొత్తం నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, రైతు సోదరులకు, నాని గారి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏం మాట్లాడాలబ్బా, ఏముంటుంది మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఏ నాయకుని గురించి మాట్లాడకాలనుకున్నా నాలుగు మంచి మాటలను ఉండాలా, నాలుగు మంచి పనులను ఉండాలా. మన చంద్రబాబు నాయుడు దగ్గర మాట్లాడుకుంటే నాలుగు మంచి మాటలు లేవు, నాలుగు మంచి పనులు లేవు. రైతులు చూసుకుందామా, పంటలు లేవు, గిట్టుబాటు ధర లేవు. విద్యార్థులు చూసుకుందామా, ఫీజు రియంబర్స్ లేదు, చదువు లేదు. ఉద్యోగస్తులు చూసుకుందామా, జీతాలు లేవు, జీతాలు టయానికి రావు, వాళ్ళ ఇబ్బందులు. ఉపాధి పని చూసుకుందామా, పని లేదు, ఉపాధి లేదు. మరి నీకన్నా నువ్వు డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చింది నీకు, ఇప్పుడు పదహైదేళ్ల ముఖ్యమంత్రి చేసినావు. మరి నీ వయసులో సగం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. నాలుగు మాటలు కాదు, నాలుగు పనులు కాదు, నలభై మాటలు, నాలుగు వందల మాటలు, నాలుగు వేల మాటలు, నాలుగు లక్షల మాటలు, నాలుగు కోట్ల మాటలు మాట్లాడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి గురించి.
మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటారే తప్ప నీ గురించి ఏ నలుగురు మన ఈ మార్కెట్లు తీసుకున్నా, బస్ స్టాండ్లు చూసుకున్నా, నలుగురు కలిసి మాట్లాడుకున్నా ఎవరా స్వామి వీడు మనకు అంటారు. అదే జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరా మనోడు అనుకుంటారు. మరి నీకెక్కడా, జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా?
నిరసన చేస్తూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజల దగ్గర నుండి సేకరణ కార్యక్రమం చేస్తూ అందులో భాగంగా ఈరోజు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకించిన గొంతుని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఈరోజు ఎంఆర్ఓ గారికి ఈ నిరసన పత్రం అందజేయడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తే పేద ప్రజలన్నా కానీ, పేద ప్రజల ఆరోగ్యం అన్నా కానీ, వాళ్ళ విద్య పట్ల కానీ కనీసం మర్యాద లేకుండా ఈరోజు స్టార్ట్ అయిన కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేసే కుతంత్రం ఏ విధంగా జరుగుతుందో అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు మొదలు మొదలుపెట్టి దాంట్లో ఏడు కాలేజీలు ప్రారంభం చేసి పది కాలేజీలు వివిధ దశల్లో ఉంటే పూర్తవడానికి ఆ కాలేజీలను కూడా ఈరోజు పూర్తి కాలేదు. కాలేజీలు ఎక్కడున్నాయని కళ్ళు లేని కబోదులు మాట్లాడినట్టు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీరు చూస్తే ప్రతి దగ్గర ఆంక్షలు పెట్టి ప్రజల గొంతు నొక్కేయాలని చెప్పేసి ఈరోజు ప్రజల తరపున ఖచ్చితంగా నిలబడతాం. ప్రజల పోరా ఈ పోరాటాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. ప్రైవేటీకరణ జరగనీయము. ప్రజలకి, పేద విద్యార్థులకి వైద్య విద్య అందుబాటులోకి తీసుకొస్తాం. పేద ప్రజలకి వైద్యాన్ని కూడా ప్రభుత్వ వైద్యశాలల ద్వారా ప్రతి జిల్లాలో అందుబాటుకి తీసుకొచ్చే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ చేపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు వాళ్ళు ఎన్నన్నా చెప్పొచ్చు. ఈరోజు ఆరోగ్యశ్రీయే బంద్ చేసేసినారు. ఈరోజు ఆరోగ్యశ్రీ లేదు. ఈరోజు పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కట్టలేదని పిల్లల్ని ఇంటికి పంపించే పరిస్థితి. ఈ రోజు గొప్పగా చెప్తాడు, నేను తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాని. మొన్న ఒక స్కూల్ టీచర్ తో మాట్లాడితే, అన్నా మా స్కూల్లో ఐదు వందల యాభై మంది పిల్లలు ఉంటే రెండు వందల తొంభై మందికి పడింది. దాంట్లో వంద మందికి హండ్రెడ్ పర్సెంట్ పడితే అంటే పదమూడు వేలు పడితే మిగిలిన వాళ్ళకి ఎనిమిది వేలు ఐదు వేలు ఇట్లా ఇష్టం వచ్చినట్టు పడిందన్నా. పడితే గ్రీవెన్స్ రైజ్ చేయండి పడుతుందని చెప్తున్నారు, కానీ దాని గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. అంటే పేద ప్రజలన్నా వాళ్ళ విద్య వాళ్ళ విద్య పట్లన్నా వాళ్ళ వైద్యం పట్లన్నా ఈ ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ ఒకసారి ఆలోచన చేయమని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే టైం దగ్గరలో ఉంది. నీ అవాకులకి చెవాకులకి ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా దీన్ని ఇంకా ఉధృతం తీసుకెళ్లి గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ ఉండే విధంగా చూస్తామని చెప్పి తెలియజేస్తాను.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భాగంగా వ్యతిరేకిస్తున్న కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున నిరసన చేస్తూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తూ అందులో భాగంగా ఈరోజు ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్న గొంతుని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఈరోజు ఎంఆర్ఓ గారికి నిరసన పత్రం అందజేయడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తే పేద ప్రజలన్నా కానీ, పేద ప్రజల ఆరోగ్యం అన్నా కానీ, వాళ్ళ విద్య పట్ల కానీ కనీసం మర్యాద లేకుండా ఈరోజు స్టార్ట్ అయిన కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేసే కుతంత్రం ఏ విధంగా జరుగుతుందో అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు మొదలు మొదలుపెట్టి దాంట్లో ఏడు కాలేజీలు ప్రారంభం చేసి పది కాలేజీలు వివిధ దశల్లో ఉంటే పూర్తవడానికి ఆ కాలేజీలను కూడా ఈరోజు పూర్తి కాలేదు. కాలేజీలు ఎక్కడున్నాయని కళ్ళు లేని కబోదులు మాట్లాడినట్టు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీరు చూస్తే ప్రతి దగ్గర ఆంక్షలు పెట్టి ప్రజల గొంతు నొక్కేయాలని చెప్పేసి ఈరోజు ప్రజల తరపున ఖచ్చితంగా నిలబడతాం. ప్రజల పోరా ఈ పోరాటాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. ప్రైవేటీకరణ జరగనీయము. ప్రజలకి, పేద విద్యార్థులకి వైద్య విద్య అందుబాటులోకి తీసుకొస్తాం. పేద ప్రజలకి వైద్యాన్ని కూడా ప్రభుత్వ వైద్యశాలల ద్వారా ప్రతి జిల్లాలో అందుబాటుకి తీసుకొచ్చే కార్యక్రమం వైఎస్ఆర్సీపీకి చేపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు వాళ్ళు ఎన్నన్నా చెప్పొచ్చు. ఈరోజు ఆరోగ్యశ్రీ బంద్ చేసేసినారు. ఈరోజు ఆరోగ్యశ్రీ లేదు. ఈరోజు పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కట్టట్లేదని పిల్లల్ని ఇంటికి పంపించే పరిస్థితి. ఈరోజు గొప్పగా చెప్తాడు, నేను తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాని. మొన్న ఒక స్కూల్ టీచర్తో మాట్లాడితే, అన్నా మా స్కూల్లో ఐదు వందల యాభై మంది పిల్లలు ఉంటే రెండు వందల తొంభై మందికి పడింది, దాంట్లో వంద మందికి హండ్రెడ్ పర్సెంట్ పడితే అంటే పదమూడు వేలు పడితే మిగిలిన వాళ్ళకి ఎనిమిది వేలు ఐదు వేలు ఇట్లా ఇష్టం వచ్చినట్టు పడిందన్న. అడిగితే గ్రీవెన్స్ రైజ్ చేయండి పడుతుందని చెప్తున్నారు, కానీ దాని గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. అంటే పేద ప్రజలన్నా వాళ్ళ విద్య వాళ్ళ విద్య పట్లన్నా వాళ్ళ వైద్యం పట్లన్నా ఈ ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ ఒకసారి ఆలోచన చేయమని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే టైం దగ్గరలో ఉంది. నీ అవాకులకి చెవాకులకి ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా దీన్ని ఇంకా ఉధృతం తీసుకెళ్లి గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్కే ఉండే విధంగా చూస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.